అభివృద్ధి పనులు ప్రచారాలకే పరిమితం అయ్యాయన్నారు బీఆర్ఎస్ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మినరసింహారావు. కక్షపూరితంగా బీఆర్ఎస్ నేతల వ్యాపారాలపై దాడులు చేశారని విమర్శించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఆయన మీడియాతో మాట్లాడారు. హరీష్ రావు ఆలోచనలతో అద్భుతంగా ప్రాజెక్టులు కట్టారని, కానీ సాగునీరు అందించకుండా రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందన్నారు. చిల్లర రాజకీయాలతో మేడిగడ్డ ప్రాజెక్టును ఎండబెడుతున్నారని, వేసవిలో నీళ్లు లేక కాంగ్రెస్ కరువు తెచ్చిందన్నారు. నియోజకవర్గానికి నిరంతరం నీరు తెస్తే బీఆర్ఎస్ ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యేను సన్మానిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, మాజీ జెడ్పీ చైర్పర్సన్ తుల ఉమ, మున్సిపల్ మాజీ చైర్మన్ రామతీర్థపు మాధవి, రుద్రంగి మాజీ ఎంపీపీ స్వరూప, నాయకురాలు చీటి సంధ్య, మండలాధ్యక్షుడు రవి, ఎల్లయ్య, రామతీర్థపు రాజు పాల్గొన్నారు.
ఎప్పుడైతే నీళ్లున్నాయో, టెక్నికల్గా నింపే అవకాశం ఉందో, కేవలం మోటార్ ఆన్ చేస్తే నిండే పరిస్థితిలో ఉంటే అప్పుడు విస్మరించి ఇవాళ పాయింట్ టూ టీఎంసీ ఒకసారి నింపుతా అని అసలు పాయింట్ టూ టీఎంసీ మొదటిసారి నింపితే పాత వన్ టీఎంసీ అంతా కూడా అచ్చుల అంతా కూడా రాలేదు. ఇలా నేను చెప్తాను గౌరవ శాసనసభ్యులకు, దయచేసి ప్రజలలో ఫోటోలు దిగడమో ఇవన్నీ మీ పబ్లిసిటీ చేసుకొని చేసుకొని మాకు బాధ లేదు, కానీ ప్రజలను రైతులను నష్టపోకుండా చూడవలసిన బాధ్యత మీది. మీ బాధ్యత మీరు నిర్వహించలేరు కాబట్టి ఒక ప్రధాన అపోజిషన్ పార్టీగా నేను మీకు మీ బాధ్యతను గుర్తు చేస్తున్నాను మీ మాధ్యమం ద్వారా అని నేను వారికి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మీరు చేసేది కొత్తగా ఏం లేదు, ఏదో కొన్ని కోట్లు పెడితే మిగిలిపోయిన కాలువలు అక్కడక్కడ లింక్ కట్ చేస్తే సుమారుగా మరి కొత్త మన మన ఎనభై ఆరు వేల నూట యాభై ఎకరాల్లో అరవై వేల ఎకరాలు కొత్తగా ఆయకట్టు, మరి పాత ఇరవై ఆరు వేల నూట యాభై ఎకరాలు స్థిరీకరణ ఆయకట్టు, ఎనభై ఆరు వేల నూట యాభై ఎకరాలకు మీరు మంచి చేసినట్టయితారు. అందులో తొంభై ఐదు శాతం పని మేము పూర్తి చేసినాం వాస్తవంగా.